అందరికీ వందనాలు. ఇప్పటివరకు సహోదరులు ఉన్నాయి అని చాలా విషయాలు చెప్పారు. అవి ఎందుకు ఉంటాయి అనే విషయాలు నిజంగానే నేను కూడా ఉన్నాయని అంటున్నాను. అవి ఎందుకు ఉంటాయి, ఎందుకు ఉండాలి అనే విషయాలను రిఫరెన్స్లు కోట్ చేస్తూ చూపించే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే చాలామంది లైవ్ చూస్తున్నారు కనుక. కొరింథీ రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం ప్రకారం అందరి ప్రయోజనం కొరకు వరాలు ఇవ్వబడ్డాయి కనుక అందరూ అంటున్నాడంటే ఇప్పుడున్న వారు కూడా అవి ఉంటాయని ఆలోచన చేయాలి. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11వ వచనంలో పౌలు గారు రోమా సంఘానికి వెళ్ళి మీరు స్థిరపడవలనని మీకు వరాన్ని ఇవ్వడానికి వస్తున్నాను అంటాడు. ఏదైనా వరాన్ని ఇస్తాను, ఆ వరం దేనికంటే మీరు స్థిరపడడానికి అంటాడు. అంటే సంఘస్థులు స్థిరపడాలి అంటే వరం అవసరమని అక్కడ ఉంటుంది కనుక ఇప్పుడున్న వారు కూడా స్థిరపడాలంటే వరం అవసరమని గమనించాలి. అలాగే కొరింథీ రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 12వ వచనం ప్రకారం సంఘక్షేమాభివృద్ధి కలుగు నిమిత్తం అన్నాడు కనుక ఆ రోజు సంఘం ఉంది, ఈ రోజు సంఘం ఉంది, ఈ రోజు సంఘానికి కూడా క్షేమాభివృద్ధి అవసరం కనుక వరాలు ఉన్నాయనడానికి ఈ వాక్యం. అలాగే మార్కు సువార్త 16:20 వచనం ప్రకారం సార్ మాట్లాడినట్లుగా వాక్యం యథార్థమని నమ్మించడానికి ఆ రోజు అద్భుతాలు జరిగాయి, ఆ విషయాన్ని కూడా గమనించాలి. కొరింథీ రాసిన మొదటి పత్రిక 14:1 ప్రకారం సహోదరులు ప్రేమ నిమిత్తం కృపావరాలు మీరు అపేక్షించండి అంటున్నాడు. సహోదరులు ప్రేమ కలగాలన్నా కృపావరాలు ఉండాలి. ఆ రోజున్న సహోదరులకి ఈ రోజున్న సహోదరులకి ప్రేమ అవసరం కనుక అది అన్ని కాలాల్లో ఉండే అవకాశం ఉంది. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:13 ప్రకారం పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు, పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలి అంటే కొందరు నియమించారు అని చెప్తూ అందులో మనకు కావాల్సిన వాళ్ళు అపోస్తులు ప్రవక్తలు నియమించాడంట. అపోస్తులు ప్రవక్తలు దేనికంటే పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వడానికి. ఆ రోజు ఉన్నవారైనా ఈ రోజు ఉన్నవారైనా సంపూర్ణులు అవ్వాలి అంటే అపోస్తులు ప్రవక్తలు ఉండాలి అన్నట్లుగా వాక్యం చెప్తుంది. అలాగే కొరింథీ రాసిన మొదటి పత్రిక 14:14 వచ్చి 24, 25 వచనాల ప్రకారంగా భాషల కోసం మాట్లాడుతూ భాషలు మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా అన్ని జనులు లోపలికి వచ్చినప్పుడు తాను పాపిని, తన పాపిని అని తన తెలుసుకోవడానికి, అన్యుడు నేను పాపిని అని తన తెలుసుకోవడానికి అక్కడ భాషలు మాట్లాడుతున్న వ్యక్తిని చూసి నేను పాపిని అని తెలుసుకుంటాడు. అంటే వరాలు నేను పాపిని అని తెలుసుకోవడానికి వరాలు అవసరం ఇప్పటికే అని నాకు అర్థమవుతుంది. అలాగే యోహాను సువార్త 6వ అధ్యాయం 2వ వచనం 12వ వచనం ప్రకారం కూడా యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలను చూసి చాలామంది వెంబడిస్తారు. 12వ వచనం ప్రకారంగా యేసుక్రీస్తు వారు ఈయన ప్రవర్తన వాళ్ళు గుర్తిస్తారు. అంటే అద్భుతాల ద్వారా యేసు ఎవరో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజైనా ఈ రోజైనా యేసు ఎవరో తెలియాలంటే అద్భుతాలు అక్కడక్కడ జరుగుతూ ఉండాలి. కనుక ఈ అన్ని కారణాలు బట్టి ఇవి ఇప్పటికీ జరగాలి, జరుగుతూ ఉండడానికి అవకాశం ఉంది కనుక వరాలు ఉన్నాయి అని నేను నమ్ముతున్నాను. Thank you.